మన డైరెక్టర్ త్రివిక్రమ్ మరియు ఐకాన్ స్టార్ Allu Arjun కాంబినేషన్ లో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా ala vaikuntapuramloo. సంక్రాంతికి నెంబర్స్ విషయంలో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఒక స్టాండర్డ్స్ అయితే సెట్ చేసింది. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర టికెట్ రేట్ ఇష్యూ వల్ల పుష్ప సినిమా కూడా ala vaikuntapuramloo సినిమా రికార్డ్స్ ని టచ్ చేయలేకపోయింది. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా నాన్ బాహుబలి 2 రికార్డ్స్ ని క్రియేట్ చేసి ఇప్పటికీ కూడా Allu Arjun కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ అనే చెప్పాలి. నైజాం ఏరియాలో 42 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర 135 కోట్ల షేర్ ని సాధించింది. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 13 కోట్లు, కర్ణాటకలో 11 కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర 2 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే 163 కోట్ల షేర్ ని 300 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించగలిగింది. ఇప్పటికీ కూడా ఇది ఆల్ టైమ్ రికార్డు నెంబర్ అని చెప్పాలి. Allu Arjun కెరీర్ లోనే హైయెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచిన ఈ సినిమా వేరే స్టార్ హీరోలకి మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఊరమాస్ టార్గెట్ ని సెట్ చేసింది. Icon star Allu Arjun create చేసిన ఈ రికార్డుని రీసెంట్ గా వచ్చిన kalki సినిమా బ్రేక్ చేసింది. బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు రిలీజ్ అయిన స్టార్ హీరోల సినిమాలన్నీ కూడా ఈక్వల్ గా కలెక్షన్ సాధించగలిగాయి, కానీ ఈ రికార్డును అయితే టచ్ చేయలేకపోయాయి. కానీ Prabhas సినిమాకి పాజిటివ్ టాక్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర ఉన్న స్టార్ హీరోల రికార్డులన్నీ లేచిపోయాయి. సంక్రాంతికి రిలీజ్ అయిన ala vaikuntapuramloo సినిమా రికార్డ్స్ అన్ని కూడా kalki సినిమా నాన్ ఫెస్టివల్ కి రిలీజ్ అయ్యి ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే ala vaikuntapuramloo సినిమా రికార్డ్స్ అన్నింటినీ బ్రేక్ చేసింది. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా 29 రోజుల్లో 194 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే సంక్రాంతి సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసింది. అంతేకాకుండా వర్కింగ్ డేస్ లో kalki సినిమా 29వ రోజు రికార్డు నెంబర్ ని సాధించబోతోంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా వీకెండ్ కి రాజమౌళి త్రిబుల్ ఆర్ సినిమాతో కూడా క్రియేట్ చేయలేని రికార్డ్స్ ని క్రియేట్ చేయబోతోందట. kalki సినిమాకి బాక్సాఫీస్ దగ్గర మాత్రం భారీ లాంగ్ రన్ ఉండే అవకాశం ఉంది. ala vaikuntapuramloo మరియు kalki సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర క్రియేట్ చేసిన ఎపిక్ రికార్డ్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.